వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న నాయక గనిజర్ల కుటుంబ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, అలాగే దళిత సంఘ నాయకులకి, ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా
సొంగ రోషన్ కుమార్ నాయకత్వం, సొంగ రోషన్ కుమార్ గారి నాయకత్వం, సొంగ రోషన్ కుమార్ గారి నాయకత్వం.
Thank you. So అందరూ కూడా నాకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున ఇక్కడ కీర్తిశేషులు మాజీ ఉప ప్రధాని అయినటువంటి డాక్టర్ జగ్జీవన్ రావు గారి విగ్రహ ఆవిష్కరణకు నన్ను ఇన్వైట్ చేసి ఇంత ఘనంగా నన్ను సత్కరించి మరి ఇలాంటి ఒక మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన గనిజర్ల గ్రామస్తులందరూ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బహుశా మరి గనిజర్ల గ్రామం చూస్తే శాంతి ఆదర్శానికి ఒక నమూనాగా ఉంది. ఎందుకంటే ఒక వైపు వెళ్తేనేమో మదర్ తెరీసా ఉంది శాంతికి చిహ్నంగా, ఇంకో పక్కన అంబేద్కర్ గారు, జగ్జీవన్ రావు గారు ఉన్నారు, ఆదర్శవంతమైన ఒక మార్గాన్ని మనకు చూపించిన వాళ్ళు. సో మీరందరూ కూడా మరి విగ్రహాలే కాకుండా మరి విగ్రహాలు ఏం చెప్తున్నాయి అనేది మనం ఆలోచించుకోవాలి. ఇందాక పెద్దలు మరి చాలా బాగా చెప్పారు. మరి మన హిస్టరీ ఏంటి, మన ప్రజెంట్ ఏంటి, మన ఫ్యూచర్ ఎలా ఉండాలనే విషయంపై చాలా బాగా మాట్లాడారు. విగ్రహాలు పెడుతున్నాము, బాగానే ఉంది. సో విగ్రహాలు పెట్టి మరి ఏం నేర్చుకుంటున్నాం అనేది మనందరూ కూడా ఆలోచించుకోవాలి. విగ్రహాలు విగ్రహాలుగా ఉంటే సో వాటి వాల్యూ ఏముండదు. మీరు జగ్జీవన్ రావు గురించి మీరు తెలుసుకుంటే 50 సంవత్సరాల పాటు ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడి 30 సంవత్సరాలు సెంట్రల్లో క్యాబినెట్ మినిస్టర్గా పనిచేసిన అంత మహనీయ వ్యక్తి జగ్జీవన్ రావు గారు. మరి ఆయన అటువంటి పదవులు చేయడం కానివ్వండి, లేకపోతే సమాజంలో ఈ యొక్క అసమానతను తీసేయడం కానివ్వండి, ఇవన్నీ చేయడం కారణం ఏంటంటే వారు చదువుకున్న చదువు. సో మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే మనకి ఒక బలమైన వెపన్ ఏంటంటే విద్య. విగ్రహాలు that's okay, దండలు వేస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ డబ్బులు మన దగ్గర ఉంటే ఖర్చు అయిపోతాయి, ఆస్తి మన దగ్గర ఉంటే తరిగిపోతుంది. కానీ మన దగ్గర ఎప్పుడైతే విద్య ఉంటుందో, తెలివి ఉంటుందో, అది ఎవరు కూడా తీసుకెళ్ళరు మన దగ్గర నుంచి. సో కాబట్టి మీరు బయట ఈ కుల మతాల మధ్య ఎటువంటి విభేదాలు ఉన్నా కూడా మరి చదువుకునే వాళ్ళు చదువు మీద ఫోకస్ పెట్టండి, ఉద్యోగాలు ట్రై చేసే వాళ్ళు ఉద్యోగాల మీద ఫోకస్ పెట్టండి.
అలాగే మీరు కుటుంబంలో పెద్దగా ఉన్నప్పుడు మీరు ఏదేదో పని చేస్తున్నారో దాని మీద ఫోకస్ పెట్టండి. అనవసరంగా ఇంతకు పెద్దలు చెప్పినట్టు ఈ యొక్క కులమత గొడవలోకి వెళ్ళి ట్రాప్లో పడి మీరు మీ ఫ్యూచర్ని పాడు చేసుకోబాకండి. మరి నేను కూడా మీలో ఒకటినే.